బాబుపై జిల్లా కొత్తపేట నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి Chirla Jaggireddy తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తనపై అసత్య ప్రచారాలు, అసంబంధ ఆరోపణలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దొంగల ముఠాని పక్కన పెట్టుకుని మా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారన్న ఆయన తనపై చేసిన ఆరోపణలు నిజమని నిరూపిస్తే పోటీ నుంచి మానేస్తానని సవాల్ చేశారు. రావులపాలెం వైసీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జంపా వీరభద్రరావు ట్రస్టు లేదు ఉందు అని నిరూపిస్తే రాజకీయాల నుండి తప్పుకుంటానని మేకపోతు గాంభీర్యాలు ప్రదర్శించిన మీ అభ్యర్థి సత్యానందరావు మేము ట్రస్ట్ ఉంది అని నిరూపించిన తర్వాత ఏం మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఎందుకు ఉన్నారో ప్రజలకి చెప్పాలని జగ్గిరెడ్డి డిమాండ్ చేశారు. విజువల్స్.
వారు కూడా జనసేన పార్టీ రిజైన్ చేయడం జరిగింది. కేవలం కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం గ్రామానికి ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు గారు రావడం జరిగింది, నారా చంద్రబాబు నాయుడు గారు. వారు వచ్చి ఓటమి భయంతో ఇప్పటికే కొత్తపేట నియోజకవర్గం మూడు నాలుగు సార్లు ఆయన రావడం జరిగింది. ఆయన కళ్ళలో ఓటమి భయం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వృద్ధులందరినీ కూడా ఘోరంగా క్షోభ పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క పాపం పండింది. అందుచేతే ఈరోజు నియోజకవర్గంలోకి ఇలా రాగానే మరి నమ్మకంతో ఉన్న జన సైనికులందరికీ కూడా ఘోర అవమానం జరిగితే మరి దాంట్లో ఉన్నటువంటి అనేక మంది రాజబాబు గారు అమలాపురం నుంచి వచ్చి రిజైన్ చేశారు. అలాగే ప్రధాన కార్యదర్శి ఉన్నటువంటి డేవిడ్ గారు వారు కూడా జనసేన పార్టీ రిజైన్ చేయడం జరిగింది. కేవలం అదే కాదు, ఆయన వచ్చిన తర్వాత ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ముఖ్యంగా ఏదైతే ఈ రాష్ట్రంలో కేవలం వృద్ధులనే కాదు వికలాంగులు, అదేవిధంగా ఉన్నటువంటి దివ్యాంగులను సైతం క్షోభ పెట్టి ఆ ఉసురు తగిలింది కనుకే ఈ రోజున మొత్తం అందరూ కూడా రిజైన్ చేసి మరి ఇతర పార్టీలకి అదేవిధంగా మా పార్టీలోకి రావడం జరుగుతోంది. అలాగే ఏదైతే కొత్తపేట నియోజకవర్గంలో ఆయన మాట్లాడుతూ మాట్లాడినటువంటి అబద్ధాలు ఏదైతే మరి డ్వాక్రా గ్రూప్ మహిళలకి నేనే గ్రూపుల్ని నేనే మొదలుపెట్టించానంటే అబద్ధాలు చెబుతున్నారు ఆయన. ముఖ్యంగా ఏదైతే ఆనాడు వారి మేనిఫెస్టోలో మాటిచ్చి డ్వాక్రా గ్రూపుని ఘోరంగా మోసం చేసేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా.